అసలు ఎవరు వాళ్ళంతా?
ఈ రోజు నుంచి మీకు కానరాని భయం అవుతా ఉందా?
యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన దేవర పార్ట్ 1 సినిమా కొరటాల శివ దర్శకత్వంలో సెప్టెంబర్ 27న ఘనంగా విడుదలై బాక్సాఫీస్ను శాసిస్తోంది. ఎన్టీఆర్ మాస్ పవర్కు అభిమానులు ఫిదా అవుతూ వసూళ్ల సునామీ సృష్టించడంతో సినిమా పలు రికార్డులను తిరగరాస్తోంది. ఫస్ట్ డే అంచనాలను మించి దేవర 172 కోట్ల గ్రాస్ వసూళ్లు చేసి ట్రేడ్ వర్గాలను ఆశ్చర్యపరిచింది. రెండో రోజు వీకెండ్ కావడం వల్ల వసూళ్లు పెరిగి 150 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టి ట్రేడ్ వర్గాలను ఆశ్చర్యపరిచింది. 2 రోజులలోనే 320 కోట్ల క్లబ్లో అడుగుపెట్టింది. నార్త్ అమెరికాలో 4.5 మిలియన్ డాలర్ల వసూళ్ల మార్కును దాటి బాక్సాఫీస్ను షేక్ చేసింది. రెండవ రోజు రెండు తెలుగు రాష్ట్రాలలో 30 కోట్ల షేర్, 60 కోట్ల గ్రాస్ కలెక్షన్స్, ప్రపంచవ్యాప్తంగా 60 కోట్ల షేర్, 150 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టినట్టు ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ప్రస్తుతం బుకింగ్స్ ట్రెండ్ చూస్తుంటే 3 రోజులకు 500 కోట్ల క్లబ్లో చేరడం గ్యారంటీ అని విశ్లేషకులు భావిస్తున్నారు. దసరా సెలవులు కూడా పుష్కలంగా ఉండడంతో దేవర 1000 కోట్ల క్లబ్లో చేరడం ఖాయమని నిపుణులు అంచనా వేస్తున్నారు.
2 రోజులలో మొత్తం రెండు తెలుగు రాష్ట్రాలలో 90 కోట్ల షేర్, 150 కోట్ల గ్రాస్ కలెక్షన్స్, ప్రపంచవ్యాప్తంగా 170 కోట్ల షేర్, 320 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ ని సాధించింది. ఈ సినిమా టార్గెట్ 185 కోట్ల షేర్. అంటే మరో 20 కోట్ల షేర్ కలెక్షన్స్ రావాలి. మూడవ రోజు ఆదివారం ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్స్ వైపు పరుగులు పెడుతున్నారు. మూడవ రోజు రెండు తెలుగు రాష్ట్రాలలో 30 కోట్ల షేర్, 50 కోట్ల గ్రాస్ కలెక్షన్స్, ప్రపంచవ్యాప్తంగా 50 కోట్ల షేర్, 120 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టవచ్చని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. దేవర మూవీ 3 రోజులు పూర్తయ్యేసరికి 500 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ ని సాధిస్తుందో లేదో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.